దుర్గమ్మ నామస్మరణతో గొల్లపూడి మైలురాయి సెంటర్ మారుమ్రోగింది. గొల్లపూడి యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా పదవ రోజు బుధవారం మహిషాసుర మర్దిని అలంకృత అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉభయదాతలు పూజా కార్యక్రమాలను భక్తి ప్రపత్తులతో నిర్వహించారు.
గొల్లపూడి మైలురాయి సెంటర్ యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ పాటిబండ్ల సతీష్ బాబు, జాస్తి జగన్ నేతృత్వంలో ముప్పై ఒకటవ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. స్థానిక మైలురాయి సెంటర్ సమీపంలో ఏర్పాటు చేసిన దసరా పందిరిలో ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజలు నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా పదవ రోజు బుధవారం అమ్మవారిని మహిషాసుర మర్దినీ దేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో ఉభయదాతలు పాల్గొని భక్తి ప్రపత్తులతో పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ముప్పై ఒక్క సంవత్సరాలుగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దసరా ఉత్సవాల అనంతరం మూడున కనకదుర్గమ్మ వారి ఊరేగింపు, నాలుగవ తేదీన ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఉత్సవాలను పురస్కరించుకుని మైలురాయి సెంటర్ ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతోంది. దుర్గమ్మ నామస్మరణతో పరిసర ప్రాంతాలు మారుమ్రోగుతున్నాయి.
దుర్గే కాత్యాయనీ దేవి శాంభవి శంకరప్రియే మయా భక్త్యా కృతాం పూజాం గృహాణత్వం సురేశ్వరి మహాలక్ష్మీ మహాకాళీ మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి మహిషాసురమర్దనీ వరదేవ్యై నమః. ధ్యానం సమర్పయామి. హిరణ్యవర్ణాం హిరణీం సువర్ణ తమాం త్వాం చంద్రకళావతం సమకుటాం చారుస్మితాం భావయే. మహాలక్ష్మీ మహాకాళీ మహాసరస్వతి వరదేవ్యై నమః. ఆవాహ ఈషద్భక్తదయా త్వదీయ చరణాం భోజార్చనామిత్తవాన్ ఇచ్ఛాజ్ఞానక్రియాత్మకా శ్రమితం సమర్పయామి. అష్టపూర్వాం ప్రథమధ్యాం హస్తనాద ప్రబోధనీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ జుషతాం లక్ష్మీ జ్ఞానసుధార్ణవజలేన పూర్వపాత్రాత్యకం లక్తాలం తవ పాద పంకజం సంక్షాళ్య భక్త్యా పునః జ్వలంతీం తప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహావక్వయే శ్రియం హ్రీంకారోగ్య సమన్నకల్పిత కళాలంకార సదాజ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే స్థితాం త్వాం వృణే శుద్ధైరాచమనీయకం తవ చరణైర్భక్త్యా మయా కల్పితం కారుణ్యామృతవారిధేతదఖిలం సంతుష్టతే కల్ప్యతాం. వర్ణేతవసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోన బిల్వః తస్య ఫలాని తపసానుసంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః గోక్షీరైః మధుశర్కరైశ్చోళితం చాత్యందనం నిర్మలం వస్త్రందాశ్చరితే త్రిలోకజననీ గుహ్యైశ్చ మాహేశ్వరీ మహాలక్ష్మీ మహాకాళీ మహాసరస్వతీ వరదేవ్యై నమః. మధుపర్కం ప్రాశయామి. ఆపో వినయభాజనః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నాన శుద్ధ ఆచమనీయం సమర్పయామి. క్షత్రిజాశామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం. అభూతదేవ్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రార్థే అక్షతాన్ సమర్పయామి. గంధద్వారాన్ విరాధర్షాన్ నిత్యపుష్టాన్.